Please comment, like, share friends. లేదురా, డాలర్స్ మనకి సగం వరకునే వచ్చినాయి, ఇంకా చాలా ఉంది. మనం ఏమన్నా ఫుల్ వీడియోస్, షార్ట్స్ గట్రా వెళ్తే కొద్దిగా అంత అవుతుంది. ఏమీ వెళ్తలేదు కదా. డాలర్స్ పెరుగుతలేదు, ఒక ఫైవ్ పర్సెంట్ అంతే, ఎక్కువ కూడా పెరుగుతలేదు. ఆ, యాభై వచ్చినాయి. అందుకే వదిలేసాను. అయ్యా అవనప్పుడు అవుతేనే ఇంకా యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు కదరా పెద్ద. ఇంకా యూట్యూబ్ అంటే చేస్తున్నాను కానీ నీరసంగా ఉండటం వల్ల ఇంట్రెస్ట్గా మాట్లాడలేకపోతున్నాను అంతే. ఏదైనా కొంచెం సౌండ్ వినిపించినా కానీ ఇంకా తలనొప్పి, అసలు సౌండ్ కూడా ఆలకించలేం. ఎవరితోనా మాట్లాడినా కానీ చిరాకు అన్నట్టుగా ఉంటుంది నా ప్రవర్తన. అందుకని అలా ఉంటున్నా. రమేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి. ఇంకా తినలేదండి, తినాలి. ఇంకా తినలేదు సుందరి గారు, తినాలి. గుడ్ ఈవినింగ్ అండి. ఏమోరా ఎందుకో తెలియట్లేదు. ఇంకా సౌండ్ కూడా వినాలంటే ఇంకా చిరాకొచ్చి ఇలా గట్టిగా మాట్లాడినా కానీ మాట్లాడొద్దని తిట్టేస్తుంటే సైలెంట్ అవుతున్నా. Thank you, thank you so much అండి సుందరి గారు లైక్ చేసినందుకు thank you. మొన్న శుక్రవారం ఇవాళ రోజు నాడు ఎలా ఉంది, వెంకీ వాళ్ళు వచ్చి చూసి వెళ్ళారు. వెంకీ శివాని వచ్చారు, వచ్చి చూసి వెళ్ళారు అన్నమాట. Like okay. Hi Gangababu తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు, ఎలా ఉన్నావు, బాగున్నావా? Fourth like, thank you. పెద్ద లైవ్ పెడతలేదు గంగబాబు, అందుకే కనిపిస్తలేదు. ఆ, Okay, I love you too. అలాంటిది ఏమీ లేదండి రమేష్ గారు. కామెంట్స్ మంచిగా చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు రమేష్ గారు. Please comment, like, share friends. పెట్టుకో.
Twenty two numbers ఉన్నారు లైవ్లో, ప్లీజ్ కామెంట్.
మా నా బట్టలు మా మడతేలా చెల్లి అలా మంచం మీద ఎట్టింది పక్కన.
ఓయ్ చెప్తాను.
నేను బట్టలు అయితే మడతేసుకోవాలి.
తిరుపతి గారు హాయ్ అండి. ఉన్నదా వచ్చింది కొడి దగ్గరికి వెళ్ళి? కొడి దగ్గరికి వెళ్ళి వచ్చిందా?
కొట్టుకెక్కి కాదు, వెళ్ళలేదు.
ఆ, ఆ డాడీ నేను కేకే నేను కేకేస్తున్నాను.
స్కూల్ ప్యాకెట్ తెస్తానన్నారు.
డాడీయా?
శాండీ తీసుకొస్తాను కదా, తీసుకొస్తాను.
ఆ, ఉమ్, రాని వచ్చి చెప్తా. Please comment. Hi hi. Please comment చేయండి. తిరుపతి గారు ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారా? Please comment friends.